ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ చివరి దశ ఈ నెల పదిహేను నుంచి అయితే మొదలు పెట్టనున్నట్లు చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల పదిహేను నుంచి చివరి విడత స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేస్తాము, మంత్రి నాదెండ్ల మనోహర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటివరకు ఎనభై శాతం లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులు అందజేసినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే తెలియజేయడం జరిగింది. ఇక లాస్ట్ దశలో భాగంగా తొమ్మిది జిల్లాల్లో ఈ నెల పదిహేను తారీఖు నుంచి ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ప్రారంభిస్తున్నట్లు ఆయన చెప్పారు. అక్టోబర్ ముప్పై ఒకటి వరకు కార్డుల్లో మార్పులు చేర్పులను ఉచితంగా చేసుకోవచ్చని ఆయన తెలియజేయడం జరిగింది. పొరపాట్లు ఉంటే గ్రామ లేదా వార్డు సచివాలయం ద్వారా దరఖాస్తు చేసుకోవాలని అయితే ఆయన సూచించడం జరిగింది. వాటిని సరిచేసిన తర్వాత ఉచితంగా కార్డులు అయితే అందిస్తామని ఆయన తెలియజేశారు. సో ఎవరైతే మీ రేషన్ కార్డులో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని అయితే మీరు సరి చేసుకోవచ్చు అన్నమాట.